Weather ఇట్లా మంచిగా ఉన్నప్పుడు వాడుకోవాలి కదా, అందుకనే నేను కషి అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ పాప కలిసి స్ప్లాష్ పార్క్ కి వెళ్ళినాము. ఇది మేము వెళ్ళింది అయితే ఒక వెల్నెస్ సెంటర్ లో అనమాట. అలా కాకుండా గవర్నమెంట్ వాళ్ళే కూడా స్ప్లాష్ పార్క్స్ ఉంటాయి. నేను ఇన్స్టాలో పెడితే నేను చాలా మంది అడిగారు ఇది ఎక్కడ అని. స్ప్లాష్ పార్క్ అని నియర్ బై చూసిన చాలా ప్లేసెస్ లోనైతే ఉంటుంది ఇక్కడ యుఎస్ లో. సో ఇక్కడ వాటర్ ఇట్లా స్ప్రింకిల్స్ లాగా పడతా ఉంటాయి అనమాట. రకరకాల సెటప్లు చేసి పెడతారు, పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు ఇంకా సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఎండ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎస్పెషల్ గా కషికి అయితే ఇప్పుడు స్విమ్మింగ్ రాదు కాబట్టి పూల్ కి తీసుకెళ్ళినా వాళ్ళ సైజు వాటిలలోనే కూర్చున్నా దానికంటే ఇక్కడ బాగా ఎంజాయ్ చేస్తుంది అనిపించింది నాకు. లాస్ట్ ఇయర్ మమ్మీ, నేను, తమ్ముడు కషి కషిని తీసుకొని వెళ్దాము. అండ్ ఈ ఇయర్ ఇదే ఫస్ట్ టైం వెళ్దాం. ఏదైనా వాటర్ యాక్టివిటీస్ కి కషిని తీసుకెళ్లాలంటే నాకుండే మేజర్ భయం మళ్ళీ ఎక్కడ సర్ది స్టార్ట్ అయిద్దో అని. హోప్ఫుల్లీ ఈసారి అవ్వద్దు, అవ్వకపోతే మళ్ళీ నెక్స్ట్ టైం తీసుకెళ్ళొచ్చు. అండ్ అలా తనని తీసుకెళ్ళి అక్కడ నుండి పార్క్ కూడా వెళ్ళినాం, క్లిప్పులు తీయలేదు. ఇంటికి వచ్చేసరికి అయితే కార్తిక్ ఇట్లా ఇంట్లో మాకు ఫైనల్ టచెస్ అయితే చేస్తున్నాడు. రెనోవేషన్ అయిపోయింది, ఇలా కొన్ని ప్లేస్లలో పెయింటింగ్ అవసరం అనేసి అయితే చేస్తున్నాడు అనమాట. ఆ రెనోవేషన్ వ్లాగ్ కూడా పెడతాను. అండ్ ఆల్సో ఇలా మేము మోర్ బయటకు వెళ్ళినా అవన్నీ చూడాలి అని అంటే సబ్స్క్రైబ్ టు my channel.